సో సనాతన హైందవ ధర్మాన్ని ఎంత చక్కగా చిత్రీకరించారంటే ఫస్ట్ బోయపాటికి ఫస్ట్ అందరికన్నా నమస్కారం. అలాగే ఫస్ట్ నటసింహ బాలకృష్ణ గారి పాన్ ఇండియా మూవీ అదిరిపోయింది. సినిమా మామూలుగా లేదు, గూస్ బంప్స్. ప్రతి సీన్ శివుడి పాత్ర క్యారెక్టర్లో ఒదిగిపోయారు. గూస్ బంప్స్ నిజంగా వస్తున్నాయి. చెప్తేనే బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా. హిందూ సాంప్రదాయాలను తెరకెక్కించిన విధానం బోయపాటికి హ్యాట్స్ ఆఫ్.
బాగా అనిపించింది. ఇప్పుడు అంతరించిపోతున్న హిందూ సాంప్రదాయాలు అన్నీ ఇప్పటిప్పటి జనరేషన్కు తెలియదు. అందరికీ చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికి తెలిసేలా మూవీ తీసిండ్రు. చాలా ఇప్పుడున్న సమాజానికి ఇది ఎంతో కావాల్సిన మూవీ. ఇది మన హిందూ సాంప్రదాయం గురించి చేసే పోరాటమే హైలైట్. సినిమా బాగుంది, హైలైట్ ఉంది cinema.
Balayya Boyapati combo, fourth combo blockbuster, నాలుగిటికి నాలుగు బ్లాక్ బస్టర్. పక్కా చూడొచ్చు సినిమా, 100% బ్లాక్ బస్టర్.